మంచి జరీ వీవింగ్తో వచ్చేసింది శారీ విత్ బాందని ప్యాటర్న్లో. ఇదంతా కూడా మనకి సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇలాంటి మంచి కలెక్షన్ మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో లభిస్తాయి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది శారీ అంతా. అండ్ ఓన్లీ మన దగ్గర ఈ శారీసే కాదు, మనకి పట్టులో కావచ్చు, ఫ్యాన్సీలో కావచ్చు, అండ్ పటోలాలో కావచ్చు, లేదంటే కాంజీవరం, ధర్మవరం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jai Ambapati sarees. ఈ రోజు అయితే నేను కలెక్షన్ ఏంటంటే డైలీ వేర్ శారీస్ కలెక్షన్ తీసుకొచ్చానండి. వాటిలో కూడా చాలా బాగుంటాయి. అది కూడా టూ థర్టీ రూపీస్ నుండి మనకి త్రీ హండ్రెడ్ బిలోనే శారీస్ అండి. అవి కూడా మంచి బ్యాగ్ ప్యాకింగ్లో ఉంటాయి. అండ్ అదే విధంగా ఒక విషయం చెప్తాను, మన దగ్గర ఏంటంటే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది సిక్స్ మంత్ లోపు. అండ్ అదే విధంగా సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఏంటంటే మీరు థర్టీ పర్సెంట్ కూడా పే చేసి మీ దగ్గరికి పార్సల్ వచ్చాకనే మిగిలిన పేమెంట్ కూడా చేయొచ్చు. అండ్ ఫస్ట్ టైం మీరు ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కొత్త కొత్త వెరైటీస్ అనేది వీడియోస్ మీరు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండొచ్చు. అండ్ ఈ వీడియోలో నేను ఎన్ని శారీస్ చూపిస్తున్నానో మీరు కౌంట్ చేసి కామెంట్లో మీరు పెట్టినట్టయితే మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ అనేది స్టార్ట్ చేసేద్దామండి. కలెక్షన్లోకి వెళ్ళినట్టయితే మనము శారీ చూడొచ్చు. మంచి జరీ వీవింగ్తో వచ్చేసింది శారీ విత్ బాందని ప్యాటర్న్లో. ఇదంతా కూడా మనకి సెల్ఫ్ వచ్చేస్తుంది. వీటికి పళ్ళు ఉండదు, ఎందుకంటే కొన్ని బ్లౌజెస్ లేకుండా పళ్ళు లేకుండా అండ్ బ్లౌజ్ లేకుండా రన్నింగ్ శారీస్ వస్తాయి కదా మనకి ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవడానికి, అలాంటి టైప్ ఆఫ్లో తీసుకొచ్చాను. అండ్ విత్ సాటిన్ బార్డర్ కూడా ఉంటుంది వీటికి టూ సైడ్ కూడా. వీటిలో కలర్ కాంబినేషన్ కూడా ఇలా బ్యాక్ ప్యాకింగ్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్లో ఉంటాయండి. ఇలాంటి మంచి కలెక్షన్ మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో లభిస్తాయి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది శారీ అంతా చూడొచ్చు. వైట్ కలర్ వచ్చేసి కామన్ ఉంటుంది. నెక్స్ట్ మనకి కలర్ కాంబినేషన్ అనేది డార్క్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చేస్తారండి. అండ్ ఇలాంటి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అన్నీ మన జై అంబాపతిలో మనకి లభిస్తాయి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు. అండ్ ఓన్లీ మన దగ్గర ఈ శారీసే కాదు, మనకి పట్టులో కావచ్చు, ఫ్యాన్సీలో కావచ్చు, అండ్ పటోలాలో కావచ్చు, లేదంటే కాంజీవరం, ధర్మవరం, మీకు ఏ టైప్ ఆఫ్లో కావాలనుకున్నా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కదా, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎలాంటి వెరైటీస్ కావాలనుకుంటున్నారో దానికి ఒకవేళ ఫోటో సెండ్ చేసినా, లేదంటే మీరు కాల్ చేసి మీకు ఏ టైప్ ఆఫ్లో శారీస్ కావాలో మీరు అన్ని విషయాలు కూడా చెప్పినట్టయితే మీకు ఫొటోస్ ద్వారా లేదంటే వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటే చాలా బెటరు. ఎందుకంటే వీడియో కాల్లో చాలా కలెక్షన్స్ అనేది మీరు చూడొచ్చు కాబట్టి. ఇలాంటి మంచి లహరియా ప్యాటర్న్లో కావచ్చు. నెక్స్ట్ చూడొచ్చు మనకి చెక్స్ ప్యాటర్న్లో విత్ మనకి టోటల్గా సిల్వర్ జరీతో ఇలా మనకి ప్రింట్ అనేది వచ్చేసింది చూడొచ్చు.
విత్ ఫ్లోరల్ డిజైన్తో పాటు మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. విత్ బోర్డర్ పార్ట్ కూడా చూడొచ్చు. లైట్ కలర్ కాంబినేషన్లో విత్ హాఫ్ ఇంచ్ బోర్డర్లో మనకి సీక్వెన్స్ వర్క్లో వచ్చేసిందండి. ఈ శారీ ప్రైజెస్ అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, చాలా తక్కువ ప్రైస్లో. అండ్ అదే విధంగా నెక్స్ట్ కలర్ కాంబినేషన్ డిజైన్ చూడండి. మంచి లైట్ ఎల్లోకి కొంచెం డార్క్ కలర్ ఎల్లో షేడ్తో ఫినిషింగ్ టచ్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ లెహరియా ప్యాటర్న్ టైప్లో గోల్డెన్ టైప్లో మనకి ప్రింట్ ఇచ్చేసారు చూడొచ్చు. మిడిల్లో అంతా కూడా ఇంత మంచి కలెక్షన్స్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి మనకి సంవత్సరం మొత్తం డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికా లేదంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వడానికైనా కూడా చాలా బాగుంటాయి. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. డిజైన్స్ అన్ని న్యూ న్యూ కలెక్షన్స్ అనేది మన దగ్గర అప్డేట్స్ అవుతూ ఉంటాయి డైలీ అనేది. అండ్ ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కదా, మీరు తొందరగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు. అండ్ చాలా తక్కువ ప్రైస్తో మీరు పర్చేస్ చేసి ఎక్కువ మార్జిన్ కూడా పెట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇదొకటి చూడొచ్చు. లాస్ట్ ఈ కలెక్షన్ వచ్చేసి ఈ కలెక్షన్లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ వచ్చేసి. అండ్ అదే విధంగా మీరు తొందరగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా న్యూ న్యూ అప్డేట్స్ కూడా మీకు డైలీ వచ్చేస్తాయి కాబట్టి. అండ్ మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి. అండ్ శారీస్ ఎన్ని చూపించానో అది కూడా కామెంట్ చేసినట్టయితే సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.